అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు, షికార్లు అని జాలీగా గడపడానికి మీరు ప్రయత్నిస్తారు. అదృష్టం దయగా ఉంటుంది. కోరుకున్న సమాచారం అందుతుంది. అందరినీ కనెక్ట్ చేయడంలో మీరు సక్సెస్ అవుతారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. విశ్వాసం మరియు ఆధ్యాత్మికత పెరుగుతుంది. మర్యాదగా ఉంటారు. పురోగతి కోసం చేసే ప్రయత్నాలు పందుకుంటాయి. ప్రయోజనకరమైనటువంటి సంకేతాలు మిగిలి ఉన్నాయి. వేగంగా ముందుకు సాగుతుంది. ఇక వ్యక్తిగత సంబంధాలు మెరుగుపడతాయి. పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయం బాగానే ఉంటుంది. విద్యకు ప్రాధాన్యత ఉంటుంది. పనిపై దృష్టి పెరుగుతుంది. ఇక ప్రయాణాలు, వినోదాలకు అవకాశాలు పెరుగుతాయి. వివిధ పనులను వేగవంతం చేస్తారు. ఆర్థిక లాభాల విషయాల్లో మంచి కార్యకలాపాలు నిర్వహిస్తారు. వ్యక్తిగత ప్రయత్నాలలో అందరినీ ఆకట్టుకుంటారు. వృత్తిపరమైన సహకార భావన ఉంటుంది. వృత్తి మరియు వ్యాపారంలో పరిచయం మరియు కమ్యూనికేషన్ మెరుగ్గా ఉంటుంది. తొందరపడకండి. విహారయాత్రకు వెళ్లే అవకాశాలున్నాయి. వినయం పాటిస్తారు. విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. ధైర్యాన్ని పెంచుకుంటారు. చురుకుగా పనిచేస్తారు. అన్ని రంగాల్లో ప్రభావంగా ఉంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పదవి ప్రతిష్ట అవకాశాలుగా మారుతాయి. ఇక ఆరోగ్య నైతికతలు, వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. అవకాశాలు అలాగే ఉంటాయి. వాతావరణంలో అనుకూలత పెరుగుతుంది. శారీరక లోపాలు తొలగిపోతాయి. మాట ప్రవర్తన మెరుగుపడుతుంది. ఉదాత్తతను కాపాడుకుంటారు. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావడం అనేది ఆనందాలకు, సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవులపై ఉన్న వారికి బోలెడంత మరపురాని మధురమైనటువంటి సమయాలని గడపగలుగుతారు. అనవసర పనుల కోసము మీరు సమయాన్ని వృధా చేస్తారు. మీ జీవిత భాగస్వామి రోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడడం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. మీ సహోద్యోగుల యొక్క ఆరోగ్యము క్షీణించడం వల్ల మీ యొక్క పూర్తి సహాయ సహకారాలను వారు అందుకుంటారు. చక్కని ఆహారానికి ఉప్పుతో రుచి తెలిసినట్టు మీ జీవిత భాగస్వామితో మీరు జీవితం అంటే ఏంటో విలువను గుర్తిస్తారు. మీ ఆశలు నెరవేరుతాయి. మీకు ఇంతవరకు లభించిన ఆశీస్సులు, అదృష్టాలు కలిసి వస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు మీకు దొరుకుతుంది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి.
ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. కానీ మీరు ఆకస్మికముగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆఫీసులో అన్ని అంశాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీ తండ్రి గారు మీ కొరకు ఒక ప్రత్యేకమైన బహుమతిని తీసుకొని వస్తారు. ఒత్తిడిని తొలగించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయడం ప్రారంభించండి. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తిగా సహాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ ప్రయత్నం విఫలమైపోతుంది. మీ భాగస్వామి ప్రేమను ఈ రోజు మీరు అంతటా అనుభూతి చెందుతారు. ఒక అందమైనటువంటి రోజుని ఈ రోజు అనుభవించబోతున్నారు. ప్రేమానుబంధమైన రోజు ఇది మీకు. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. ఈ రోజు మీరు మీ యొక్క పాత స్నేహితుని కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా తిరుగుతుందో గ్రహిస్తారు. ఇక లక్కీ సంఖ్య గురించి చూసినట్లయితే లక్కీ సంఖ్య అయితే తొమ్మిది, లక్కీ కలర్ ద్రాక్ష.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.